అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ అనేటువంటి మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని పక్కన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. అదేవిధంగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ని రెగ్యులర్గా మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఇలా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదుకు ఉపయోగపడేటువంటి చాలా ముఖ్యమైనటువంటి ఫ్రీ కంటెంట్ అంతా కూడా మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా నేను మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేటువంటి పిన్ చేసి పెట్టాను. బ్లూ కలర్ లింక్ పైన క్లిక్ చేసిన వెంటనే మీరు అందులో జాయిన్ చేసి ఫ్రీ సర్వీస్ని అయితే పొందొచ్చు. అదేవిధంగా దాని కిందనే మన యొక్క యాప్ యొక్క లింక్ కూడా ఉంటుంది, దాన్ని కూడా డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీ మెటీరియల్ సెక్షన్లో డిఎస్సి రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి చాలా ఫ్రీ కంటెంట్ అంతా కూడా అందులో అప్లోడ్ చేసింది. అదేవిధంగా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కూడా మీకు అక్కడ అందుబాటులో ఉన్నాయి కాబట్టి వాటిని మీరు చక్కగా వినియో వినియోగించుకోవచ్చు. టెట్లో వినియోగించుకున్నటువంటి వాళ్ళు మంచి స్కోరు సాధించడానికి కూడా అవకాశం అనేటువంటిది ఏర్పడింది కాబట్టి ఖచ్చితంగా దాన్ని మీరు యూటిలైజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశాన్ని చూసుకుంటే మార్చిలో గ్రూప్స్ ఫలితాలు ఇప్పటికే గ్రూప్ వన్ మెయిన్స్ మూల్యాంకనాన్ని పూర్తి చేసిన commission one is to two నిష్పత్తిలో మెరిట్ జాబితా, ఒక్కో పోస్టుకు ముప్పై ఎనిమిది మంది పోటీ. అంటే ఫిబ్రవరి పది రోజుల్లో అని అన్నారు కానీ ఇక్కడ ఎలక్షన్స్కి సంబంధించిన షెడ్యూల్ అనేటువంటిది స్థానిక సంస్థలకు సంబంధించి ఎమ్మెల్సీకి సంబంధించి ఆల్రెడీ వచ్చింది కాబట్టి కొంత ఆ ఇబ్బంది అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మార్చ్ ఎండింగ్ వరకు అయితే ఎలాంటి ఇబ్బంది అనేటువంటిది ఉండదు. కాబట్టి మార్చ్ ఎండింగ్ వరకు ఈ గ్రూప్స్కి సంబంధించిన ఫలితాలు ఇవ్వాలని టీజీపీఎస్సీ అనేటువంటి నిర్ణయం తీసుకున్నది అనేటువంటి అంశానికి సంబంధించి ఈ ఆర్టికల్ అండి. అంటే కోర్టుకు సంబంధించిన చిక్కులు కూడా జీవో ట్వంటీ నైన్ కానీ మిగిలినటువంటివి అన్నీ కూడా క్లియర్ అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు గ్రూప్ వన్కి సంబంధించిన రిజల్ట్ ఇవ్వడానికి ఎలాంటి ఇబ్బంది అనేటువంటిది లేదు. కాబట్టి దీనికోసము ప్రణాళికలు అనేటువంటివి అయితే రూపొందిస్తున్నది. ఇక్కడ తుది ఫలితాలు కనుక చూసుకుంటే చివరి నాటికి ఇచ్చేలా ప్రణాళికలు అనేటువంటివి రూపొందిస్తుంది. ఇక్కడ ఇప్పటి వరకు నిర్వహించినటువంటి అన్ని ఎంపిక పరీక్షలకు సంబంధించి కూడా మార్చి ముప్పై ఒకటి వరకు ఫలితాలను ప్రకటించేందుకైతే ప్రణాళికలు అనేటువంటివి అయితే సిద్ధమైతే చేస్తున్నది. గ్రూప్ వన్తో పాటు గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఫలితాలను కూడా మార్చి నెల చివరి నాటికి ఇవ్వాలన్నటువంటి పట్టుదలతో కమిషన్ చైర్మన్ బుర్రా వెంకటేశం ఉన్నట్లయితే చెప్తున్నారు. మార్చి నెలాఖరులో తమ వద్ద పెండింగ్లో ఉన్నటువంటి అన్ని పరీక్షల ఫలితాలను ప్రకటించి ఏప్రిల్లో కొత్త జాబ్ క్యాలెండర్ను ప్రకటించేందుకైతే కమిషన్ సన్నాహాలు అనేటువంటి చేస్తున్నది. అంటే ఏప్రిల్లో జో కొత్త జాబ్ క్యాలెండర్ అంటే అందులో టీజీపీఎస్కి సంబంధించినటువంటి అంశాలని మాత్రమే ఇక్కడ అప్డేట్ చేస్తారు. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. దాని నేపథ్యంలో కొత్త క్యాలెండర్ ప్రకారంగా ఉద్యోగాల భర్తీ అనేటువంటిది ఏప్రిల్లో స్టార్ట్ చేస్తాము అనేటువంటి అంశాన్ని అయితే వాళ్ళైతే చెప్తున్నారు. ఇక్కడ డిఎస్సి అనేటువంటిది మార్చి ఎండింగ్ నుంచి, ఎందుకంటే స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి షెడ్యూల్ కూడా ఇంకో వారంలో మనకు రాబోతున్నది. ఇక్కడ పీఓ కానీ ఓపీఓలకు సంబంధించిన మాకు సంబంధించిన శిక్షణ కూడా మనకు ఇస్తున్నారు కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ స్థానిక సంస్థలకు సంబంధించిన ఎన్నికలు అనేటువంటివి కూడా అవి ఖరారు అయిపోయినట్టే. అవి అయిపోయిన తర్వాత మార్చ్ ఎండింగ్ వరకు మనకు, దాని తర్వాత మార్చ్ ఎండింగ్ నుంచి మొదలు పెట్టుకుంటే ఏప్రిల్ మే వరకు అయితే మనకి ఎప్పుడైనా నోటిఫికేషన్ రావచ్చు. చాలామంది మళ్ళీ టెట్ వచ్చే అవకాశం ఉన్నదా అంటున్నారు. ఆరు నెలలకు ఒకసారి టెట్ అనేటువంటిది ఈ ప్రభుత్వం రాగానే జీవో అనేటువంటిది ఇచ్చింది కాబట్టి ఒకవేళ అంతవరకు వెళ్తే కనుక డిఎస్సి కొంత అంటే మే వరకు గిట్ట వెళ్ళింది అనుకోండి, ఖచ్చితంగా మళ్ళీ ఒక టెట్ ఉంటుంది. లేదంటే మార్చ్ ఎండింగ్ వరకు వస్తే మళ్ళీ టెట్ అనేటువంటిది ఉండే అవకాశం అయితే లేదు. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. చాలామంది నిరుత్సాహంలోకి వెళ్ళిపోయినారండి, ఇక నోటిఫికేషన్ రాదేమో అన్నటువంటి ఫీలింగ్లోకి వెళ్ళిపోయినారు. అట్లాంటిది ఏం లేదండి, ఆల్రెడీ క్లియర్గా మనకు నోటిఫికేషన్ వస్తుంది అనేటువంటి అంశం తెలిసిందే. కానీ మీరు ఎందుకు నెగ్లెక్ట్ చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. ఖచ్చితంగా ఆ రకంగా మిమ్మల్ని ముందుకు నడిపించేటువంటి ప్రయత్నంలో భాగంగా రేపటి నుంచి మన యొక్క ఫ్రీ టెస్ట్లు అనేటువంటి మీకు స్టార్ట్ అవుతాయి. గతంలో లాగా యూట్యూబ్లో ఎక్స్ప్లెనేషన్తో ఒకరోజు ముందుగానే సిలబస్ అనేటువంటి చెప్తాను. వీలైతే ఒక వారానికి సంబంధించినటువంటి షెడ్యూల్ కూడా మన గ్రూప్స్లో మీకు ముందుగానే పోస్ట్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఆ లైవ్ టెస్ట్ అనేటువంటిది నిర్వహించిన తర్వాత లాస్ట్లో మీకు డైలీ ఆ సిలబస్ అనేటువంటిది రేపు ఏముంటుందో కూడా తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. రేపటి నుంచి మన ఫ్రీ లైవ్ టెస్ట్ అనేటువంటివి స్టార్ట్ అవుతాయి. రేపటి లైవ్ టెస్ట్కి సంబంధించిన సిలబస్ నైన్త్ క్లాస్ సోషల్కి సంబంధించి ముందు లింక్ టాపిక్స్ అనేటువంటి కంప్లీట్ చేద్దాం. వీలైతే మిగిలినటువంటివి కూడా ఇందులో ఇంక్లూడ్ చేసి ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. అంటే ఈ రకంగా సబ్జెక్ట్ వైజ్గా పెట్టాలన్నా, లేదంటే ఒకటే అంటే నైన్త్ సోషల్, లేదంటే ఇందులోనే పిఐ అట్లా ఇంకో రెండు అంశాలు అట్లా కలిపేసి ఇవ్వాలన్నా అనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు డిఎస్సి ఇది నైన్త్ క్లాస్ సోషల్కి సంబంధించి రేపు సిక్స్ పిఎంకి అయితే మీకు ప్రీమియర్ టెస్ట్ అనేటువంటి స్టార్ట్ అవుతుంది యూట్యూబ్లో. ప్రతి ప్రశ్న వివరణతో మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఫ్రీగా ఇస్తున్నాను కదా అని క్వాలిటీగా ఇవ్వను అనుకోకండి, చాలా క్వాలిటీగా అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. పుస్తకాన్ని అణు అణువునా చదివితేనే మీరు ప్రశ్నలకు ఆన్సర్ చేసే విధంగా ప్రశ్నలు అనేటువంటివి ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా రెగ్యులర్గా మీకు రేపటి నుంచి అందజేయడం అయితే జరుగుతుంది. మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఉచిత సర్వీస్ని మీరు పొందేటువంటి ప్రయత్నం అయితే చేయండి. భూమి సహజ ఆవరణములు, శిలావరణము, జలావరణము అనేటువంటి ఈ మూడు టాపిక్స్ మీద అయితే మీకు ఈ మూడు లెసన్స్ నుంచి రేపు మీకు లైవ్ టెస్ట్ అనేటువంటిది అయితే సిక్స్ పిఎంకి అయితే స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత డిఎస్సి అభ్యర్థులు చాలామంది నెగ్లెక్ట్ చేస్తున్నారండి. కానీ ఇదే అసలైనటువంటి సమయం. చాలామంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. గతంలో పోస్ట్పోన్ అవుతుంది అవుతుంది అనే ఓ ఇరవై రోజులు సాగుకొట్టిర్రు. ఆ టైంలో చాలామంది కొద్దిగా ఇబ్బంది పడ్డారు. అంటే పోస్ట్పోన్ అవుతుందేమో, టైం దొరుకుతుందేమో అని కొంత ప్రిపరేషన్ నెగ్లెక్ట్ చేయడం వల్ల పాయింట్లలో మిస్ అయిన వాళ్ళు ఉన్నారు. నూట ముప్పైకి పైగా మార్కులు వచ్చినటువంటి వాళ్ళకు కూడా జాబు రాకుండా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఆ అంశాన్ని మీరు మైండ్లో పెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు ఉన్నటువంటి టైం అనేటువంటి sufficient time. G K current affairs రోజు మీరు న్యూస్ పేపర్ చదవండి. మన గ్రూప్స్లో రెగ్యులర్గా షేర్ చేస్తున్నాను, కరెంట్ అఫైర్స్ కూడా షేర్ చేస్తున్నాను. వాటన్నింటినీ చదవండి. మీకు నచ్చినటువంటి చాలా రకాల మనకు మంత్లీ మ్యాగజైన్స్ ఉంటాయి. షైన్ ఇండియా కానీ, వివేక్ కానీ, దాని తర్వాత విజేత కాంపిటీషన్స్ కానీ, ఈ రకంగా మీకు అందులో ఏది బెటర్ అనిపిస్తే ఆ రకమైనటువంటి వాటిని అయితే మీరు తీసుకొని రోజువారీ చదివింది మళ్ళీ మంత్లీ చదివిన తర్వాత రివిజన్ అనేటువంటిది అయిపోతుంది. కాబట్టి ఆ రకంగా కరెంట్ అఫైర్స్ అనేటువంటి మనం రెగ్యులర్గా చదువుతూ ఉండాల్సినటువంటి అంశాలే. మరి జీకే ఎట్లా అంటే రెగ్యులర్గా మనకు కొన్ని అంశాలు ఉంటాయి. రామ్సర్ సైట్స్ కానీ, దాని తర్వాత ముఖ్యమైనటువంటి పార్కులు, ముఖ్యమైనటువంటి ప్రదేశాలు, యుఎన్ఓకి సంబంధించినటువంటి అంగాలు, ఇలా ప్రధానమైనటువంటి అంశాలు అనేటువంటివి ఉంటాయి. రాష్ట్రాలు గవర్నర్లు, రాష్ట్రాలు ముఖ్యమంత్రులు, రాష్ట్రాలు రాజధానులు, దాని తర్వాత క్రీడలకు సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి అంశాలు, అవార్డులు, అవార్డులకు సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి అంశాలు, అవార్డు ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది, దానికి సంబంధించినటువంటి బహుమతి ఉంటుందా లేదా, దానికి ఏదైనా ప్రత్యేకత ఉందా, అలాంటి అంశాలను ప్రధానంగా వీటిని ఫోకస్ చేస్తూ ఇప్పుడు మొన్న పద్మ అవార్డ్స్ వార్తల్లో నిలిచినాయి. దానికి జీకేకు మీరు రిలేటెడ్గా చేసుకోవాల్సినటువంటి అంశాలు ఏంటంటే అవి ఎప్పటి నుంచి స్టార్ట్ అయినాయి, ఎప్ప మొదటగా అందుకున్న వాళ్ళు ఎవరు, ఆ రకంగా మొదటగా అందుకున్నటువంటి మహిళ ఎవరు, మొదటిగా అందుకున్నటువంటి వారికి సంబంధించిన ప్రత్యేకతలు ఏంటి, ప్రజెంట్ ఉన్నటువంటి వాళ్ళు ఎవరెవరు అందుకున్నారు, వాళ్ళకి సంబంధించిన ప్రత్యేకతలు ఏంటి అని కరెంట్ అఫైర్స్కు మీరు జోడించి జీకేని చదివితే మనకు ఆ రకమైనటువంటి ప్రశ్నలు అనేటువంటి పడడానికి అవకాశం ఉంటుంది. రెగ్యులర్గా అలాంటి అంశాల మీద కూడా మీకు వీడియోస్ అనేటువంటివి అందించే ప్రయత్నం అయితే చేస్తాను. దాని తర్వాత <coughs> నెక్స్ట్ పిఐఈ అనేటువంటిది కూడా మనకు ఈ జీకే కరెంట్ అఫైర్స్ పిఐఈ అనేటువంటిది గుర్తుంచుకోవాల్సినటువంటి అంశాలు, అంటే గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశాలు కాబట్టి వాటిని రెగ్యులర్గా చదువుతూ ఉంటేనే మనకు గుర్తుంటాయి. కాబట్టి దొరికినటువంటి రెండు నెలల్లో మూడు నెలల్లో సమయం అనేటువంటిది ఇప్పుడు మనకు ఉన్నటువంటి మన ముందు ఉన్నటువంటి సిలబస్ షీట్ ముందర పెట్టుకోండి, జీకే కరెంట్ అఫైర్స్ పిఐఈ, దాని తర్వాత నైన్త్ టెన్త్ లింక్ టాపిక్స్ చదవడానికి మనకు సరిపోదు కదా. మీరు ఎందుకు నెగ్లెక్ట్ చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు కనుక మీరు నెగ్లెక్ట్ చేసిండ్రు అనుకోండి, ఇక మళ్ళీ మీరు బాధపడాల్సినటువంటి అవసరం అనేటువంటిది వస్తుంది. కాబట్టి ఇప్పుడు మీరు సీరియస్గా చదివేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చాలామంది నెగ్లెక్ట్ చేస్తున్నారు కాబట్టి మళ్ళీ మనం ముందు వరుసలోకి వెళ్ళడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్లో చాలామంది రెగ్యులర్గా మన వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయట్లేదు. ఎందుకంటే మేము పొందినటువంటి అనుభవాలన్నింటిని కూడా ఈ రకమైనటువంటి వీడియోస్ ద్వారా మీతో పంచుకుంటున్నాం కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా ఆ రకమైనటువంటి ఇబ్బందులు అనేటువంటి పడకుండా ఉంటారనేటువంటి అంశంలోనే ఈ రకంగా రెగ్యులర్గా అంశాన్ని మీకు గుర్తు చేస్తూ మిమ్మల్ని మోటివేట్ చేసేటువంటి ప్రయత్నం అనేటువంటిది అయితే చేస్తున్నాను. కాబట్టి ఆ అంశాలని మీరు గుర్తుపెట్టుకోండి. నోటిఫికేషన్ తర్వాత, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అందరూ చదువుతారండి. నోటిఫికేషన్ రాకుండా ఉన్నప్పుడు మాత్రమే వస్తుందనే గ్యారంటీ ఉన్నది కాబట్టి మీరు ఇప్పుడే చదువుకొని సిలబస్ని కంప్లీట్ చేసుకొని రివిజన్ చేసుకొని అప్పుడు మీకు ప్రాక్టీస్ క్వశ్చన్స్ చేయాలని నన్ను అడిగితే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీరు రివిజన్ చేస్తూ ప్రాక్టీస్ క్వశ్చన్స్ అనేటువంటి చేస్తూ ఉండేటువంటి పొజిషన్లో ఉండాలి. కాబట్టి ఇప్పుడు మీరు సిలబస్ని కంప్లీట్ చేసుకోండి, ఆ అంశాన్ని మాత్రమే మీరు గుర్తుపెట్టుకోండి, కంప్లీట్ చేసుకొని రివిజన్ చేయాలి. ఆ రకమైనటువంటి అంశాలని మాత్రమే మీ మైండ్లో పెట్టుకోండి.
ఇక రాదేమో, లేట్ అవుతుందేమో అనేటువంటి అంశాలు మీ మైండ్లో ఉండి నెగ్లెక్ట్ చేస్తే మాత్రం మీరు పోటీ నుంచి తప్పుకున్నట్టే. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. నూట ముప్పై ప్రశ్న నూట ముప్పైకి పైగా మార్కులు వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, పాయింట్లలో మిస్ అయిన వాళ్ళు. వాళ్ళంతా నిరంతరంగా కంటిన్యూయేషన్లో ఉన్నారు కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అంటే తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి జాబ్ రాదని కాదు నా ఉద్దేశం. వంద మార్కులు వచ్చిన వాళ్ళకి కూడా వచ్చినాయి, తొంభై మార్కులు వచ్చిన వాళ్ళకి కూడా జాబులు వచ్చినాయి, నూట ముప్పై మార్కుల పైన వచ్చిన వాళ్ళకి కూడా జాబులు రాలేదు. కాబట్టి కంటిన్యూయేషన్ ప్రిపరేషన్ అనేటువంటిది చాలా కీలకమైనటువంటి అంశము ఈ పోటీ పరీక్షల్లో. దాన్ని మాత్రమే గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక సర్కారు బడుల్లో పూర్వ ప్రాథమిక విద్య అనేటువంటి అంశాన్ని అయితే మనకు మొన్న నుంచి చూస్తున్నాం. రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య ఏటేటా తగ్గిపోతున్నటువంటి నేపథ్యంలో వాటిల్లో పూర్వ ప్రాథమిక తరగతులను ప్రీ ప్రైమరీ కూడా ప్రవేశపెట్టాలని ప్రభుత్వం అయితే యోచిస్తున్నారు. ప్రస్తుతం దాదాపు పద్నాలుగు వేల అంగన్వాడీ కేంద్రాలు ప్రభుత్వ పాఠశాలల ప్రాంగణాల్లోనే <coughs> నడుస్తున్నాయి. ప్రైవేట్ పాఠశాలలోనే నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ తరగతులు ఉండడం, ప్రభుత్వ బడుల్లో ఒకటి ఒకటో తరగతి నుంచి విద్యను అందిస్తుండడం వల్ల ఎక్కువ మంది తల్లిదండ్రులు ప్రైవేట్ వైపు ఆసక్తి చూపుతున్నారు. ఈ క్రమంలో అంగన్వాడీ కేంద్రాలను అనుసంధానం చేయడంతో పాటు నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ తదితర తరగతులను కూడా ప్రభుత్వ ఉపాధ్యాయులతో బోధించేలా చేస్తే క్రమేణా సర్కారు పాఠశాలలో కొంతవరకు సంఖ్య పెరుగుతుందని ప్రభుత్వం భావిస్తున్నది. అయితే వీళ్ళకు <coughs> ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్కి సంబంధించి ప్రత్యేకంగా డిఎల్ఈడి చేసినటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్లకు ఈ పోస్ట్ అనేటువంటివి ఇస్తే అందరికి కూడా ఉపయోగకరంగా ఉంటుంది. వాళ్ళకు కూడా చేసినటువంటి వాళ్ళకు ఆ ఆ అంశాన్ని కూడా ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. ఇక మొన్న వచ్చినటువంటి అంశం చూసుకుంటే పది పదకొండున హెచ్డబ్ల్యూఓ వెరిఫికేషన్ అండి. దీని గురించి చాలామంది అయితే అడుగుతున్నారు. మొన్న మన గ్రూప్స్లో కూడా మీకు షేర్ చేయడం అయితే జరిగింది. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఇరవై మూడున నిర్వహించినటువంటి హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ పరీక్షలకు హాజరైనటువంటి అభ్యర్థులకు పది పదకొండు మూడవ తేదీన పది పదకొండున మూడో విడత సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించనున్నారు. టీజీ టీజీపీఎస్సీ సెక్రటరీ గురువారం ప్రకటన విడుదల చేశారు. పూర్తి వివరాలు వెబ్సైట్లో అందుబాటులో ఉంచామని వెల్లడించారు. అభ్యర్థులు ఒరిజినల్ సర్టిఫికెట్లతో ఉదయం పదిన్నర గంటల్లోగా నాంపల్లి హైదరాబాద్లోని కమిషన్ కార్యాలయానికి అయితే చేరుకోవాలి. ఇది మూడో విడత వెరిఫికేషన్ అట. పది పదకొండున దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా అఫీషియల్ సైట్లో ఉన్నాయి. హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి సంబంధించిన అంశాలను అయితే చూడవచ్చు. ఇక్కడ హెచ్డబ్ల్యూఓ కానీ జూనియర్ లెక్చరర్లకు సంబంధించి కూడా నియామక పత్రాల కోసం చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. స్థానిక ఎన్నికల సిబ్బందికి పదిహేనులోగా శిక్షణ పూర్తి. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల పోలింగ్ కేంద్రాలను ఎంపిక చేయాలి. కలెక్టర్లకు ఎన్నికల సంఘం ఆదేశం. పదిహేను లోపు అందరికి కూడా శిక్షణ అనేటువంటిది ఉంటుంది. దాని తర్వాత షెడ్యూల్ అనేటువంటిది పదిహేను వరకు రావడానికి అవకాశం ఉన్నది కాబట్టి ఈ ఎలక్షన్ల ప్రక్రియ అనేటువంటిది కూడా మనకు వచ్చేసినట్టే. దాని కోడ్ కూడా అతి త్వరలో మనకు వచ్చేస్తుంది. ముందు ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు ఒక ఒక విడతలో కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నారట. సర్పంచ్ ఎలక్షన్స్ కనుక చూసుకుంటే రెండు విడతల్లో కంప్లీట్ చేద్దాము అనేటువంటి ఉద్దేశంలో ఉంది. మరి అది ఏ రకమైనటువంటి నిర్ణయం తీసుకొని ముందుకెళ్తారో చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. జూన్ ఆరున లా సెట్, పీజీఎల్ సెట్ అనేటువంటిది అయితే ఉంది. మే పన్నెండున ఈసీఈటీ పరీక్ష ఉన్నత విద్యామండలి షెడ్యూల్ అనేటువంటిది రిలీజ్ అయింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే చూసుకోండి. ఇక్కడ అన్ని సెట్లకు సంబంధించి అప్లికేషన్ తేదీ అనేటువంటిది స్టార్ట్ అవుతున్నది. ఒకసారి చూడండి, ఫాస్ట్గా నేను స్క్రోల్ చేస్తాను. పీఈ సెట్కి సంబంధించి పదిహేను నుంచి, దాని తర్వాత పీజీ సెట్కి సంబంధించి మార్చి పదిహేను నుంచి అయితే ఉన్నది చూసుకోండి. ఇవన్నీ కూడా ఇదేమో ఫిబ్రవరిలో స్టార్ట్ అయింది, ఇదేమో మార్చి నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక ఎడ్ సెట్కి సంబంధించి కూడా <coughs> మనకు పన్నెండు నుంచి అయితే బీఎడ్కి సంబంధించి ఎంట్రన్స్కి సంబంధించి, జేడబ్ల్యూ మెయిన్స్కి సంబంధించి ఫస్ట్ ఫిబ్రవరి నుంచే స్టార్ట్ అయింది. చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఢిల్లీ కోట చిక్కింది, ఇది కరెంట్ అఫైర్స్లో భాగంగా చాలా ముఖ్యమైనటువంటి అంశం అండి. ఎందుకంటే ఇరవై ఏడేళ్ల తర్వాత హస్తినలో బీజేపీకి అయితే అధికారం అనేటువంటి దక్కింది. అసెంబ్లీ ఎన్నికల్లో యాప్ పైన ఘన విజయం, మొత్తం స్థానాలు ఎన్ని, ఈ స్థానాలపైన కూడా ప్రశ్నలు అనేటువంటివి అడుగుతారు. బీజేపీ ఎన్ని దక్కించుకున్నది, యాప్ ఎన్ని దక్కించుకున్నది, ఈ రకమైనటువంటి అంశాలు అనేటువంటివి చూసుకోండి. ఆ ఎలక్షన్స్లో ఏవైనా ప్రధాన అంశాలు, ఏవైనా కొత్త రకమైనటువంటి యాప్లు, కొత్త రకమైనటువంటి విధానాలు ఏమైనా ఉంటే ఖచ్చితంగా మీరు వాటిపైన ఫోకస్ చేయాలి. ఈ ఎలక్షన్లకు సంబంధించి ప్రముఖంగా ఎన్ని అంటే ఎన్ని ఏళ్ళ తర్వాత, దాని తర్వాత ఎన్ని స్థానాలు ఉన్నాయి, బీ గెలిచినటువంటి దానికి ఎన్ని స్థానాలు వచ్చినాయి, ఓడిపోయిన దానికి ఎన్ని స్థానాలు వచ్చినాయి అనేటువంటి అంశాన్ని అయితే మనం చూసుకోవాలి. ఇక వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి భారత్ అంటూ ప్రజల ఆర్థిక వ్యవస్థ ఆవిష్కరణలో శీఘ్రమైనటువంటి పెట్టుబడులు, శీఘ్రతిన శీఘ్రతి శీఘ్రగతిన పెట్టుబడులు అనేటువంటిది అయితే చూడవచ్చు. ఇక్కడ వేగవంతంగా ఎంఎస్ఎంఈల అభివృద్ధి అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ క్లియర్గా చూడవచ్చు. వీటికి సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. అంటే స్టార్టప్లు రూపాయలు పది కోట్ల నుంచి ఇరవై కోట్ల వరకు, దాని తర్వాత వ్యవసాయానికి ఊతము, కిసాన్ క్రెడిట్ కార్డులకు సంబంధించినటువంటి రుణ పరిమితి రూపాయలు ఐదు లక్షల పెంపు, ఇవన్నీ కూడా పోటీ పరీక్షలు అడగడానికి అవకాశం ఉంది. గరిష్ట స్థాయిలో పన్నులకు సంబంధించి ఈ రకంగా నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఈ రకంగా ముఖ్యమైనటువంటి అంశాలు ఇవన్నీ కూడా బడ్జెట్కు సంబంధించి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఖచ్చితంగా ప్రశ్న రావడానికి అవకాశం ఉంటుంది. ఇక ఏకగ్రీవం లేనట్టే ఒక్క నామినేషన్ వచ్చిన నోటా నోటాతో పోటీ పడాల్సిందే. ఇప్పటికే హర్యానా, మహారాష్ట్రల్లో పోటీ అంటే ఒకరే నామినేషన్ వేసిండ్రు అనుకోండి, డైరెక్ట్గా వాళ్ళనే డిక్లేర్ చేయడానికి ఏం లేదు, నోటాతోటి కూడా పోటీ పడాల్సిందే. ఎందుకనే మొన్న ఈ ఈ రోజు న్యూస్ పేపర్లోనే వచ్చినాయి, రెండు జాతీయ పార్టీలకు కనుక చూసుకుంటే నోటా కంటే తక్కువ ఓట్లు వచ్చినాయి. కాబట్టి నోటాకు కూడా ప్రాధాన్యం అనేటువంటిది ఇక్కడ ఇస్తున్నారు. కాబట్టి ఏకగ్రీవం అనేటువంటిది ఇక్కడ లేదు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూడొచ్చు. ఇక ఈరోజు వివిధ రకాల దినపత్రికల్లో వచ్చినటువంటి పోటీ పరీక్షలకు ఉపయోగపడేటువంటి అంశాలను అయితే చూద్దాం. ఆ అంశం కనుక చూసుకుంటే రాష్ట్రపతి సుప్రీంకోర్టు సలహాకు సంబంధించినటువంటి కోరడం గురించి తెలిపేటువంటి ఆర్టికల్ <coughs> జిఎస్లో భాగంగా పాలిటీ పాలిటీ అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. నెక్స్ట్ టెట్ డిఎస్కి సంబంధించి ఫిజిక్స్కి సంబంధించిన అంశం సాక్షిలో రావడం, ఇవన్నీ మన గ్రూప్స్లో మీకు షేర్ చేశాను. షేర్ చేసిన తర్వాతనే అవన్నీ చూసి మీకు వీడియోస్ అనేటువంటివి అందించే ప్రయత్నం అయితే చేస్తాను. దాని తర్వాత నెక్స్ట్ చూసుకుంటే జాగ్రఫీకి సంబంధించి జిఎస్లో భాగంగా అంశాన్ని అయితే చూడవచ్చు. దాని తర్వాత next the mountain tops were hidden అంటూ మనకు జనరల్ ఇంగ్లీష్లో భాగంగా బ్యాంక్స్ ఎగ్జామ్స్ మనకు కూడా ఉపయోగపడతాయి, డిఎస్సికి కూడా. జిఐ ట్యాగ్ని పొందినటువంటి మొదటి ఉత్పత్తి ఏది అంటూ ఈ జీకే పరంగా జిఐ ట్యాగ్స్ పైన కూడా మనకు ప్రశ్న రావడానికి అవకాశం ఉంటుంది. కరెంట్ అఫైర్స్లో భాగంగా జిఐ ట్యాగ్స్ పైన కూడా ప్రశ్నలు అనేటువంటివి అయితే వస్తాయి.
నెక్స్ట్ ఇక్కడ మనకు <coughs> మిగిలినటువంటి ఈనాడు ప్రతిభలో కనుక చూసుకుంటే ప్రాక్టీస్ బిట్స్ అనేటువంటివి అయితే ఉన్నాయి, వీటిపైన చూసుకోవచ్చు కరెంట్ అఫైర్స్కి సంబంధించి. నెక్స్ట్ చలనం కాలం అంటూ భౌతిక శాస్త్రానికి సంబంధించి జిఎస్లో భాగంగా ఇది మనకు కూడా ఉన్నది డిఎస్సిలో, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ మహిళా క్రికెట్ ప్రపంచ కప్ మనదే అంటూ కరెంట్ అఫైర్స్ ఆ వీక్లో జరిగినటువంటి ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ అన్నీ కూడా మనకి ఈ రకంగా ఇవ్వడం అయితే జరిగింది, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ఇంకో పేజ్లో బయాలజీకి సంబంధించినటువంటి కంటెంట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంగ్లీష్ వర్షన్లో కరెంట్ అఫైర్స్ అయితే ఉన్నాయి. ఈ రకంగా ఈ రోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఉంది. ఇది మీకు ఉపయోగపడ్డది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.